Golconda మన రాష్ట్రం మన T V.
Please subscribe Golconda T V. For more updates bell button pi click చేయండి.
నమస్తే, డీకే సిగ్నేచర్ this week ప్రోగ్రాంకి స్వాగతం. టీఆర్ఎస్లో హరీష్ రావు ప్రాధాన్యత తగ్గిపోతుందా? కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒంటేరు ప్రతాప్ రెడ్డి టీఆర్ఎస్లో చేరడం వెనుక హరీష్ రావు పాత్రను గజ్వేల్ నుండి తప్పించడమే ఉద్దేశమేనా? ప్రతాప్ రెడ్డి టీఆర్ఎస్లో చేరే సమయంలో హరీష్ రావు గైరాజరయ్యారు. ఈ పరిణామాలన్నీ చూస్తే హరీష్ రావు ప్రాధాన్యత తగ్గుతుందా అనే చర్చ సాగుతోంది. అయితే హరీష్ రావుపై జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని ఆయన వర్గీయులు కొట్టిపారేస్తున్న టీఆర్ఎస్లో ట్రబుల్ షూటర్గా హరీష్ రావుకు పేరుంది. ఎంతటి క్లిష్టమైన పనైనా హరీష్ రావు తన వ్యూహంతో టీఆర్ఎస్కు అనుకూలంగా మారుస్తారని టీఆర్ఎస్ వర్గాల్లో ఉంది. హరీష్ను తప్పించే ఉద్దేశంతోనే ప్రతాప్ రెడ్డిని రంగంలోకి తీసుకొచ్చారా? కేసీఆర్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారా? ఇలాంటి రాజకీయ పరిణామాలపై విశ్లేషణాత్మక వివరణ డీకే సిగ్నేచర్ this వీక్లో చూద్దాం.
కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒంటేరు ప్రతాప్ రెడ్డి టీఆర్ఎస్ లో చేరడం వెనుక హరీష్ పాత్రను గజ్వేల్ నుండి తప్పించడమే ఉద్దేశమైన ప్రతాప్ రెడ్డి టీఆర్ఎస్ లో చేరే సమయంలో హరీష్ రావు గైర్హాజరయ్యారు. ఈ పరిణామాలన్నీ చూస్తే హరీష్ రావు ప్రాధాన్యత తగ్గుతుందా అనే చర్చ సాగుతోంది. అయితే హరీష్ రావుపై జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని ఆయన వర్గీయులు కొట్టిపారేస్తున్నారు. ఎంతటి క్లిష్టమైన పనైనా హరీష్ రావు తన వ్యూహంతో టీఆర్ఎస్ కు అనుకూలంగా మార్చేస్తారని టీఆర్ఎస్ వర్గాల్లో ఉంది. ప్రత్యర్థి పార్టీలు కూడా హరీష్ రావును మంచి స్ట్రాటజిస్ట్ గా పేర్కొంటారు. టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కేటీఆర్ ను నియమించిన సమయం నుండే హరీష్ రావును క్రమంగా పార్టీలో ప్రాధాన్యతను తగ్గించే ప్రయత్నాలు జరుగుతున్నాయనే ప్రచారం కూడా లేకపోలేదు. అయితే ఈ ప్రచారాన్ని కొట్టిపారేసే వాళ్ళు కూడా లేకపోలేదు. వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్న కేటీఆర్ పార్టీలో అన్ని కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. పార్టీలో కేటీఆర్, కేసీఆర్లకు తెలియకుండానే ఏ కార్యక్రమం జరిగే అవకాశం లేదు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో గజ్వేల్ అసెంబ్లీ నియోజకవర్గంలో కేసీఆర్ తరపున ప్రచార బాధ్యతలను హరీష్ రావు తీసుకున్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో గజ్వేల్ నియోజకవర్గంతో పాటు కాంగ్రెస్ పార్టీకి చెందిన కీలకమైన ఇరవై ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో హరీష్ రావు వ్యూహాలు ఫలించాయి. కాంగ్రెస్ పార్టీకి చెందిన కీలక నేతలను ఓడించి టీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించడంలో హరీష్ రావు ప్లాన్ సక్సెస్ అయింది. డీకే అరుణ, రేవంత్ రెడ్డి లాంటి నేతలు అసెంబ్లీలో అడుగు పెట్టకుండా చేయడంలో హరీష్ రావు పాత్రను ఎవరూ తోసిపుచ్చలేరు. ఇదిలా ఉంటే గజ్వేల్ నియోజకవర్గంలో రెండు దఫాలు కేసీఆర్ పై పోటీ చేసి ఓటమి పాలైన ప్రతాప్ రెడ్డి టీఆర్ఎస్ లో చేరారు. భవిష్యత్తులో గజ్వేల్ నియోజకవర్గంలో టీఆర్ఎస్ రాజకీయాల్లో ప్రతాప్ రెడ్డి కీలకంగా మారే అవకాశం లేకపోలేదు. తెలంగాణ ప్రజలు నాడి పట్టుకోవడంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైందని ఆరోపించారు ఒంటేరు ప్రతాప్ రెడ్డి. ప్రజలంతా సీఎం కేసీఆర్ వైపు ఉన్నారని, అందుకే తాను కూడా టీఆర్ఎస్ లోకి వెళ్తున్నానని క్లారిటీ ఇచ్చారు. కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు జనం ఆకర్షితులయ్యారని, పదవుల కోసం తానెప్పుడూ పాకులాడలేదని, జనం కోసమే పార్టీ మారుతున్నట్లు తెలియజేశారు. ఇటు టీఆర్ఎస్ లో ఒంటేరు ఎపిసోడ్పై ఆసక్తికరమైన వాదన వినిపిస్తోంది. సిద్దిపేట జిల్లాలో బలమైన నాయకుడుగా పేరున్న ఒంటేరును పార్టీలోకి లాక్కోవడం వెనుక కేసీఆర్ స్పెషల్ అజెండా ఉన్నట్లు చెబుతున్నారు. హరీష్ ను తప్పించే ఉద్దేశంతోనే ప్రతాప్ రెడ్డిని రంగంలోకి తీసుకొచ్చారా అనే చర్చ కూడా లేకపోలేదు. సిద్దిపేట నియోజకవర్గానికి చెందిన మారెడ్డి శ్రీనివాసరెడ్డికి పౌర సరఫరాల సంస్థ చైర్మన్ పదవిని కేసీఆర్ కట్టబెట్టారు. మారెడ్డి శ్రీనివాసరెడ్డి కేసీఆర్ వీర విధేయుడిగా పేరుంది. టీఆర్ఎస్ రెండోసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మారెడ్డి శ్రీనివాసరెడ్డికి పౌర సరఫరాల సంస్థ చైర్మన్ పదవిని కేసీఆర్ కట్టబెట్టారు. కొంతకాలంగా శ్రీనివాసరెడ్డి పార్టీ కార్యక్రమాల్లో అంతగా యాక్టివ్గా లేరు. ఈ తరుణంలో శ్రీనివాసరెడ్డికి పదవి ఇవ్వడాన్ని కూడా ప్రస్తావిస్తున్నారు. సిద్దిపేట సూపర్ స్టార్ గా చలామణి అవుతూ పార్టీలో నెంబర్ టూ స్టేటస్ కోసం పోటీ పడుతూ వార్తల్లో ఉన్న హరీష్ రావును సైడ్ చేసేందుకే ఒంటేరుపై గాలం వేశారట. ఒకవేళ హరీష్ రావు ప్రభావాన్ని తగ్గించిన పక్షంలో పార్టీలో ఆయనకు ధీటైన రీప్లేస్మెంట్ గా ఒంటేరును వాడుకోవచ్చనేది కేసీఆర్ ఆలోచనగా తెలుస్తోంది. పార్టీలో ఈయనకు ఎమ్మెల్సీ పదవి ఆఫర్ చేసినట్లు కూడా తెలుస్తోంది. కానీ ఈ వర్షంలో నిజం పాలు ఎంతన్నది నిదానం మీద తెలియాలి. ఒంటేరు చేరిక కోసం తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో కేటీఆర్ సందడి మాత్రమే ఎక్కువగా కనిపించడం, హరీష్ రావు ఊసే లేకపోవడం అనుమానాలకి తావిస్తుంది. గజ్వేల్ అసెంబ్లీ ఎన్నికల్లో అన్నీ తానే నడిపించిన హరీష్ రావు ఒంటేరుతో వన్ టు వన్ తలబడ్డారు. కేసీఆర్ ను గెలిపించడానికి చాలా రిస్క్ చేశారు. కానీ ఇప్పుడు అదే గజ్వేల్లో రాజకీయ పునరీకరణ జరిగి ఒంటేరు తెరాసలో చేరిపోవడంతో హరీష్ రావు పరిస్థితి కుడితిలో పడ్డ ఎలుకలా మారింది. కనీసం ఈ వేదిక మీద హరీష్ రావు అపీరెన్స్ ఇచ్చినా కేసీఆర్ కుటుంబంతో ఆయనకు తేడాలు లేవన్న ఫీలర్స్ పార్టీలో కలిగేవి.
ఇది ఇవాల్టి DK signature this week. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Golconda news.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.
హలో ఏవండయ్, మన గోల్కొండ టీవీని సబ్స్క్రైబ్ చేశారా? ఇంకా చేయలేదా? అయితే వెంటనే చేయండి. అన్ని టీవీలు ఎందుకండి, ఒక్క గోల్కొండ టీవీని సబ్స్క్రైబ్ చేస్తే చాలు. రాజకీయ ఎత్తుగడలను ఎప్పటికప్పుడు చూడవచ్చు. మర్చిపోకండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కితే నోటిఫికేషన్లు మిమ్మల్ని అలర్ట్ చేస్తాయి. మర్చిపోకుండా ఇప్పుడే చేయండి. బాయ్.